దాసరముండా.
ఈ ఓలుగుండ పట్టణమును స్త్రీని కొట్టిన స్త్రీ హత్య, గోవును కొట్టిన గోహత్య, ఆడవారికి ఆడవారు బుద్ధి మాటలు చెప్తే వింటారు.
ఏమా ఆమె అయితే చేపించుకునేది బాగా కాపాడమని చేత కాదు కానీ తొందరగా
ఆ?
అమరావి నా చిన్ని కోడల కోడల చిన్నమ్మ రగని చిన్నమ్మ ఆడుకురావే పాడుకురావే నా చిన్ని కోడల రగని చిన్నమ్మ. ఏయ్ కోడలు ఏయ్, వెళ్ళు. ఎవరు తాతమ్మ, వెళ్ళు. ఎవరు నీ ఇక్కడ? బుద్ధి మాటలు చెప్తే వినలేదంట దాసరముండా. కలిసిమెలిసి కాపురం చేద్దామా లేక బాడకావు కాపురం చేద్దామా? అవును
కలిసి మెలిసి కాపురం చేద్దాం అత్తమ్మ.
చూడమ్మా, ఈ ఊర్లో నా సోతులు మొగను కాపురం చేసింది ఒకటి లేదు.
ఆ?
అట్లానే పెళ్ళానికి కాపురం చేసిన బట్ట ఒక మగనా బట్ట లేడు ఈ నోర్లో నా సరబట్ట.
అందరి ముగులకి నువ్వే చేయబమ్మా.
ఆ?
అవునమ్మా, ఆంధ్ర మొగులు
ఆ? పది మందిగా ఒక మగ ఉన్నాడు. ఈడ. చూడు, ఎవరు లేరు, చలికి భయపడి వెళ్ళిపోయినారు. కొడుకు మాటలు చెప్తుంది.
నిజమేమ్మో.
ఆ
రారా రే, రారా, నువ్వు ఇక్కడ కూర్చుంది రారప్ప, మళ్ళీ అడుగున్నావు నేను.
భయపడిపోయినారు తాత రాను. చూడమ్మా, ఆ జయమ్మ వాత లేక వల్లూరుకు పోతంటే ఇరుగు పొరుగు నా సొత్తులారా గంపెత్తండంటాయి.
అందుకే ఒక మాట వినొద్దు నువ్వు అత్త మాట.
కొత్తమా పతివర్తలారా ఊరికి పోదామరానంటే ఊర్లో ఉండే నా సోతులు వలస పోదామంటాయి. చూడమ్మా, ఇవి చేసే బడకావు కాపురం మనకొద్దు. ఆలకించి వింటావా? గోవిందనే వాక్యము నీవు గొంతున మరవలనా నా చిన్ని కోడలా.
ఆలకించు. నా పొత్తుడికి నా శివుని తలవల్లను మేము నాన్నగారి. ఈ ఓలుగుండ పరివర్తమున గోవిందన వాడికి నీ గొంతుల వల్ల నష్టం ఉన్న దాసనామము తెలిసి ఈ బూజు ధరించి సునగలు ఇక్కడ.
గోవిందానే వాక్యమ తల్లి ముట్టన
గోవిందుని వాడికి గొంతులు పుట్టిందంట. దీనికి దాసరముండకి ఇంకేడ పుట్టిందా?
తిరిగేసి కట్టుకుంటే అది నా సొమ్ము.
నారాయణ వాడికి నీకు నాలుగురు పుట్టింది దాసరముండ.
ఓ మెత్త లూజు ముండ.
దీనికి పాల్గొండా పరిపెట్టిన దాని ఏం పేరు పెట్టిందప్పయ్య?
చిన్నమ్మ పెట్టిందక్క.
చిన్నమ్మ పేరు ఉండకూడదు దీనికి, మంచి పేరు పెట్టారు.
మా
నిన్నే పట్టుకునేది.
మంచి పేరు పెట్టుకో.
ఏయ్, పేరు పెట్టే బాధ్యత దినము నీదే.
మాకు తిరగ మాట్లాడున్నాం.
నువ్వు సచ్చినా ఎగిరిపెట్టి సచ్చినా మీ అమ్మకు పెట్టుకో. సత్య అనసూయ, సత్య అనసూయ చూడు
ఎంత
యూట్యూబ్లో
అమ్మా.
పెట్టినా తప్పే.
పోతా ఉంది.
అయిపోతుందమ్మా లయ్యే.
అంటానే ఉన్నదానే పేరే పెట్టదానే. మనిషి పుట్టిన మగోడు కూడా ఆడది కానీ దీన్ని చిన్నమ్మని పిలవకూడదు. ఉన్నది ఏయ్య, రెండుది, మొండిది, దాతలది, ఎక్కడిది.
ఇట్లా పట్టలేవు
ఇటువంటి దాసరమున నా నగర్లో ఒక నిమిషం ఉండకూడదు. పెద్దోడా ఏడ ఉండాలి తెలుసా?
ఓ ఏడున్నారమ్మా?
ఏయ్! ఊరికి ఉత్తరాన నీకు తాటాకులకు దస్తా.
ఓ ఇప్పుడు అరవై కేజీలు పెరిగింది టైం.
ఏయ్!
ఈ ఊరుకు తర్వాత తాటాకులు కుడతా, తాటాకులు కురసకు ఈతాకులు దొరక పగటి కాలంలో సూర్యుడు వెళ్తారా, రాత్రిపూట చంద్రుడు వెళ్తారా తప్పితే దీపం కూడా పెట్టకూడదు.
గుడిస. నడక. వంతరా.
ఇటువంటి దాసరముండకి ఇంకా ఎన్ని శిక్షలు తెలుసా?
ఏముంది పంపించమ్మ అక్కడ.
ఆ?
నేనటా పోతుడు.
ఇది తాటాకులు గుడిసెలో కాపురం చేస్తుండగా ఒకటే చీర ఒకటే రవిక, సాకల్లా పట్టు సెలవు చేయకూడదు, కుమ్మన్న పట్టు కుండకూడదు, బావిలో నీళ్లకు బంతులో కూటికి రాకూడదు.
అవునక్క. చేయకూడదు. చేయకూడదు. రాకూడదు.
ఆఖరికి ఆఖరికి మాదిగినా పట్టు దీనికి మెట్లు కూడా కొట్టకూడదు.
ఆఖరికి. ఆఖరికి.
మెట్టుతో కొడతారు అట్లే.
ఒకటే ఒకటే రెండు.
నీ కూతురు మాట్లాడక.
సరదానా జంగమదానా నా ఇంటి పడ్డామా, ఓలు కొండలో పని మాటలు నువ్వే ఓ గుండ్ల. పైకి కూర్చో, లే పైకి కూర్చో.
ఓ మాకాలు వచ్చాయి.
ఇట్లా మీ కోడళ్ళ సంసారాలు చేసేది జయమ్మా.
మా వాళ్ళ అత్తగారు కూడా ఇట్లే చేసింది.
అందుకే నీ కోడలు నీకు బాత్రూమ్.
గుల్లదానా ఒసై రెక్కోరి.
అయ్యో రెక్కారి పడతా.
ఏయ్! అన్నూరు దొడ్ల ఆవుల పేరును ఒకదాని వెత్తల్లా, మూడు వందల దొడ్ల బర్రెల పేరును ఒకదాని వెత్తల్లా ఎత్తుతావా?
అయ్యా.
ఏమిరా?
నమస్తే.
ఏయ్! ఇన్ని పనులు చేస్తే దాని దేవుని మర్చిపోతుంది ఇది. ఆ?
కానమా ఇప్పుడు కానీ.
బాబాయ్.